ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ మంజుల రెడ్డి. నిరుద్యోగులమైన తాము ఉపాధి కోసం రామంతపూర్ శ్రీనగర్ కాలనీ హ్యాపీ బార్ పక్కన చికెన్ సెంటర్ను ఏర్పాటు చేస్తుండగా కొంతమంది కుట్ర చేసి అడ్డుకుంటున్నారని స్టార్ చికెన్ సెంటర్ నిర్వాహకులు వెంకటేష్ చారి, అల్లావుద్దీన్ ఆరోపించారు. ప్రజా తెలంగాణ న్యూస్తో వారు మాట్లాడుతూ మడిగే అద్దెకు తీసుకుని చికెన్ సెంటర్ కోసం పనులను చేస్తుండగా రామంతపూర్ చికెన్ సెంటర్స్ యూనియన్ అంటూ కొంతమంది తమ వద్దకు వచ్చి ఇక్కడ చికెన్ సెంటర్ పెట్టవద్దని బెదిరింపులకు పాల్పడుతున్నారని వారు తెలిపారు. సమీపంలోని చికెన్ సెంటర్ యజమాని ప్రోత్సాహంతో సదరు వ్యక్తులు తమ వద్దకు వచ్చారని తెలిపారు. తాము వారి మాట వినకుండా పనులు చేస్తున్నామని, దీంతో వారు జీహెచ్ఎంసీకి ఫిర్యాదు చేశారని వారు తెలిపారు. దీంతో జీహెచ్ఎంసీ సూపర్వైజర్ విజయ్ మడిగి యజమాని వద్దకు వచ్చి ఇక్కడ చికెన్ సెంటర్ ఏర్పాటుకు ఎందుకు అనుమతి ఇచ్చావని బెదిరింపులకు పాల్పడ్డాడని తెలిపారు. మడిగి యజమాని కూడా మాట వినకపోవడంతో సూపర్వైజర్ విజయ్ నోటీస్ ఇవ్వకుండా చికెన్ సెంటర్ కోసం లోపల కడుతున్న కట్టడాన్ని దౌర్జన్యంగా కూల్చివేశారని వారు ఆరోపించారు. చికెన్ యూనియన్తో జీహెచ్ఎంసీ సూపర్వైజర్ కుమ్ముక్కే తమ కడుపు కొట్టాలని చూస్తున్నారని, ఇది ఎంతవరకు న్యాయమని వారు ప్రశ్నించారు. అప్పు తెచ్చి చికెన్ సెంటర్ పెట్టుకుంటే సూపర్వైజర్ విజయ్ తమకు లక్ష రూపాయల నష్టం తెచ్చిపెట్టాడని వారు తెలిపారు. ఈ విషయమై ఉప్పల్ పోలీసులకు ఫిర్యాదు చేసిన వారు పట్టించుకోవడం లేదని నిర్వాహకులు ఆవేదన వ్యక్తం చేశారు.
మనము చికెన్ సెంటర్ కోసం ఓపెన్ చేస్తున్నాం. అడ్వాన్స్ ఇచ్చినాము, అంతా అయిపోయింది, అగ్రిమెంట్ కూడా అయిపోయింది, మొత్తం ఓనర్తో కూడా మాట్లాడుకున్నాం. తర్వాత మొన్న పదిహేను మంది ఇరవై మంది వచ్చేసి ఇక్కడ చికెన్ సెంటర్ పెట్టొద్దు, ఇక్కడ పెట్టొద్దు, ఇక్కడ యూనియన్ ఉంది, యూనియన్కి కాకుండా మీరు పెడితే మాత్రం బాగుండదు, మేము తీపిచ్చేస్తాము అని ఉల్టా చేద్దాం మాట్లాడింది. అదేందన్న అందరు బతకనీకి వచ్చారు కానీ మనం పక్కన ఉంటాం, మనం లోకలే ఈడనే కొట్టి వేయడం, మనకు కూడా ఇంతగానం ఛాన్స్ చేయకపోతే ఎట్లా అన్నా, మనం ఈడ కాకపోతే ఇంకేడ బతుకుతాం, మనం చదువుకున్నాం చదువుకున్నాము, ఈ వ్యాపారాలు పోయినాయి లాక్డౌన్లో, ఏదో చికెన్ సెంటర్ మనం ఓపెన్ చేస్తాం పోతుంటే మీరు ఎందుకని ఇబ్బంది పడుతున్నారు, మీకు ఏమైనా టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటే చెప్పండి, మీతో కూడా మనం కలిసి పోదామంటే కూడా లేదు లేదు మీరు పెట్టొద్దు, అట్లా ఎట్లా పెడతారు చూద్దాం అనేసి ఇక మాతో కాకుండా వాళ్ళు డైరెక్ట్ జిహెచ్ఎంసీ మున్సిపల్ మన విజయ్ అని ఆయనతో కలిసి
మున్సిపల్ ఎక్కడ ఇక్కడ ఏ మున్సిపల్ అండి?
ఉప్పల్ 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 డివిజన్, ఉప్పల్ కాన్స్టిట్యున్సీ విజయ్ అని.
ఎక్కడ ఇది షాప్? ఎక్కడ ఇది?
ఇది రామంతపూర్ శ్రీనగర్ కాలనీ, ఓల్డ్ రామంతపూర్ వస్తుంది, ఇది ఉప్పల్ కాన్స్టిట్యున్సీ. ఇప్పుడు మన టౌన్ ప్లానింగ్ ఆయన చేయి కింద ఉంటాడు విజయ్ అని, ఆయనకి ఆయనతో ఆయన కుమ్మక్కయ్యి మా ఓనర్ని టార్చర్ చేయడము, వీళ్ళకి కాల్ చేపియండి, వీళ్ళకి కాల్ చేపించిన ఇమీడియట్గా మీకు టూ డేస్లో నేను వేరే వాళ్ళని దింపేస్తా, ఇళ్ళకి రెంట్ ఇప్పించేస్తా, మీరు అట్లా టెన్షన్ పడకండి, మీరు ఇమీడియట్ గా మాకు కాల్ చేపియండి అని పిలిపించి వాళ్ళంటే హరాస్ చేయడము, జిహెచ్ఎంసీ ఆఫీస్కి పిలిపించి మరి మీరు మాకు ఒక లెటర్ రాసియండి చికెన్ షాప్కి ఇవ్వమని. అంటే మనం అంతగానము ఏం చేస్తున్నాం? ఇలా చికెన్ సెంటర్ మీరు చేసిందిగా మేము చేస్తున్నాం, మీరు రేట్ అమ్మిందే మేము రేట్ అమ్ముతున్నాం కదా. ఇక్కడ పక్క పంటే లైన్ కానీ షాపులు ఉన్నాయి పక్క ఫిఫ్టీ మీటర్స్ లా, మనము ఫోర్ హండ్రెడ్ మీటర్స్ తక్కువ నేను దూరంలో పెట్టుకున్నా కానీ ఇంతగానం నన్ను టార్చర్ చేస్తున్నారు. నిన్న షాప్ కూడా ఓపెన్ చేయకు ఓపెన్ చేస్తలే, ఇమీడియట్ గా ఓ రోజు చివడు ఒకడు వచ్చి టార్చర్ చేస్తున్నాడు. ఎంత చెప్పినా వింటలేడు. డైరెక్ట్ నిన్న మేము లేనే లేను, నేను వేరే వేరే వాళ్ళ వేరే వాళ్ళతో ఇదే మ్యాటర్ గురించి మాట్లాడదానికి వెళ్తే అక్కడ మా ఓనర్ అని జిహెచ్ఎంసీ కాల్ పిలిపించి ఇక్కడ మా వితౌట్ మాకు ఓనర్ పర్మిషన్ లేకుండా ఇక్కడ నాకు ఇంటిమేషన్ ఇవ్వకుండా డైరెక్ట్ గేటు ఓపెన్ చేసుకొని మొత్తం మొత్తం కూలగొట్టేసారు. ఇది ఇప్పుడు నేను ఇది ఇది కట్టడానికి ఆల్మోస్ట్ నేను లక్షన్నర ఖర్చు పెట్టేసిన.
అంత షాప్
ఇప్పుడు అట్లా కాకుండా డ్రైనేజ్ చేసుకుంటే అక్కడ పోయి డ్రైనేజ్ దట్ట కొట్టేసారు.
కావాలని చేస్తుర్రు, చికెన్ సెంటర్ పెట్టద్దని
ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా దీని మీద?
కంప్లైంట్ ఇచ్చేసి.
దీని మీద పోలీస్ స్టేషన్లో కూడా ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చాను.
ఇల్లీగల్ ఉంటే అంత షెడ్ కురగాలి కదా, ఇది చికెన్ సెంటర్ లోపల ఎందుకు కూల్చేసారు?
ఇల్లీగల్ అంటే ఇల్లీగల్ అంటే ఫస్ట్ నువ్వు షెడ్ కూల్చాలా. షెడ్ కూల్చకుండా నువ్వు డైరెక్ట్ నువ్వు ప్లాట్ఫామ్ ఎట్లా కూలగొడతావు? అది కూడా ఓనర్ పర్మిషన్ లేకుండా, ఒక పోలీస్ ఆఫీసర్ లేకుండా నువ్వు గేట్ ఎట్లా ఓపెన్ చేస్తారు మీరు? ఇప్పుడు మేము అది ప్రశ్నించేదాన్ని ఎవరికి ఫోన్ చేసినా వాళ్ళు ఫోన్ నెంబర్ లేపట్లేరు. ఇప్పుడు జిహెచ్ఎంసీ విజయ్ అడిగితే నేను లేను, నాకు తెలియదు అని అంటున్నారు.
ఏంటిదంటే విజయ్ ఏం చేస్తారు?
విజయ్ టౌన్ టౌన్ ప్లానింగ్ లో ఒక ఎంప్లాయీ అంతే, అలా ఆయన ఆయన పాత్ర అనేది ఏం లేదు. ఇప్పుడు ఆయన ఆయన నేను లేను సీన్లానా ఆయన అంటున్నాడు. మరి ఆయన ఆయనకు తెలియకుండా ఆయన సమక్షంలో
మళ్ళీ ఆయన ఆయన కూడా ఆయన కూడా కొట్టినట్టు మీకు ఎలా తెలిసింది?
ఇప్పుడు ఆయన కూడా ఫోన్ చేసాం మనం. ఆయనకు ఫోన్ చేస్తే ఏమంటుంటే లేను అంటున్నాడు. ఇప్పుడు నేను అదే స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే సార్తో స్టేషన్ ఎస్ఐ సార్తో మాట్లాడితే ఏమన్నారు, అది ఇల్లీగల్ సార్. మరి ఇల్లీగల్ అన్నప్పుడు నువ్వు షెడ్ మొత్తం కూలగొట్టకుండా షెడ్ ఓపెన్ చేసి ప్లాట్ఫామ్ నీకు ఎంత ఎట్లా కూలగొడతావు, నీకు ఏం రైట్ ఉంది? అట్లా అంటే శ్రీనగర్ కాలనీ, రామంతపూర్, కేసీఆర్ నగర్ అన్ని ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఉంది, అవన్నీ కూలగొట్టాలి కదా. ఇది ఒకటి ఎట్లా కూలగొడతావు?
కావాలని కక్ష కడుతున్నారు.
ఆ కక్ష కట్టి ఇక్కడ చికెన్ సెంటర్ పెట్టద్దు, చికెన్ సెంటర్ పెట్టద్దు అని చెప్తుర్రు.
ఇవన్నీ మా మీద కక్ష కట్టి కూలగొట్టడం ఏంది?
చికెన్ సెంటర్ పెడితే మా వాళ్ళకి అదే అవుతుందట, ప్రాబ్లం అవుతుందట. వే- వేరే వాళ్ళు బతకద్దు, మనం బతకాలని చెప్తుర్రు వాళ్ళు. వాళ్ళు ఆ భువనగిరి వాళ్ళ నుంచి వచ్చి బతుకుతుర్రు, మేము ఇక్కడ అంబర్పేటలో ఉండి బతకద్దంట. ఎందుకు అట్లా? ఇట్లా కాదు కదా సార్, ఏదైనా కానీ న్యాయం చేయాలి, మాకు న్యాయం కావాలి. మాకు
ఎంత ఎంత నష్టమైందండి?
ఇప్పుడు ఆల్మోస్ట్ మనం లక్షన్నర పెట్టినాం, ఇప్పుడు ఎనభై వేలు తొంభై వేలు ఆల్రెడీ మనం లాస్ అయిపోయినాం కదా అండి.
ఐదు లక్షల రూపాయలు వరకు నష్టం.
ఇప్పుడు
ఆల్రెడీ అడ్వాన్స్ ఇచ్చేసినాం, అంతా ఇచ్చేసినాం. ఆల్రెడీ.
ఇప్పుడు యూనియన్ ఏమైనా ఉంటే కూడా కూర్చొని మాట్లాడదాం అన్న రండి అంటే కూడా ఎవరు సపోర్ట్ చేయట్లేరు. మేము రా పెట్టొద్దు రా మీరు పెట్టొద్దు.
చెప్పండి. మీకు నోటీసులు ఇచ్చామనేసి విజయ్ చేస్తున్నాడు.
మాకు ఎటువంటి నోటీసులు ఇవ్వలేదు. మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా మా మా షట్టరు మా షెడ్ని, తాళం వేసిన షెడ్ని తను ఎలా ఓపెన్ చేశాడంటే చూపిస్తాను నేను ఇప్పుడు ఎలా ఓపెన్ చేశాడో మీకు క్లియర్గా చూపిస్తాను.
చూపే చూపే
అసలు ఈ ఈ తాళం ఇలా ఓపెన్ చేస్తారని నాకే తెలియదు. ఈ షెడ్ ఇలా ఉంటుంది, ఇలా ఓపెన్ అవుతుంది అని. ఇలా ఓపెన్ చేసి లోపల ఇలా కులగొట్టారు వితౌట్ ఎనీ ఇంటిమేషన్. మాకు ఒక కాల్ కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఏదీ లేదు. ఇది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అంటున్నారు. ఇది ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాకే షెడ్ కట్టింది. అతను ఏమంటున్నాడు అంటే ఓన్లీ చికెన్ షాప్ ఇవ్వద్దు, మిగతా ఎవరికైనా ఇచ్చుకోండి.
ఎందుకు
అది అది మీ ఎవరికైనా ఇచ్చుకోండి, మాకు సంబంధం లేదు, కానీ చికెన్ షాప్ మాత్రం ఇవ్వద్దు అని చెప్ విజయ్ జిహెచ్ఎంసీ అతను మాట్లాడుతున్నాడు ఇట్లా.
ఆయన ఎవరంట చెప్పడానికి?
అది మా మిస్సెస్ తోని మాట్లాడారు, మా మామతోని మాట్లాడారు, లెటర్ లెటర్ రాసి ఇమ్మని చెప్తున్నాడు అతను.
లెటర్ రాసి ఇమ్మంటున్నారు. మేము చికెన్ సెంటర్కి ఇయ్యాం, వేరే వాడికి ఇచ్చుకుంటాం.
వేరే వారికి ఇస్తామని చెప్పి లెటర్ రాసి ఇవ్వాలి అంట అతనికి. ఈ మున్సిపల్ వాళ్ళకి ఇవ్వాలంట.
మున్సిపల్ వాళ్ళకి ఇవ్వాలంట.
ఇస్తే మేము ఏం రాము సార్ మీ దగ్గరికి, మీ షెడ్ దగ్గరికి రాము, ఏం రామని అంటున్నారు.
ఇప్పుడు ఎక్కడికి రౌండ్ రోడ్ ఫైడింగ్ ఎక్కడ వరకు ఉంది ఇక్కడ?
రోడ్ ఇది రోడ్ వైండింగ్ ఉంది అని తెలుసు మాకు, కానీ షెడ్ వేయించుకున్నాం. షెడ్ వేయించుకున్నప్పుడు మేము చెప్పినాం రోడ్ వైండింగ్లో కటింగ్ అయితే మా షెడ్తో సహా ఇలా ఇక్కడ ఈ ఇల్లు అన్నీ ఉన్నాయన్నమాట, ఇల్లీగల్ ఇవన్నీ కట్ చేయండి, మేము కూడా నా షెడ్ అయితే తీపిచ్చేస్తాను, ప్రాబ్లం లేదు.
ఇల్లీగల్ ఉండేవి,
అంటే వాళ్ళకు న్యాయం మీకు న్యాయం చేస్తున్నారు
నేనే దగ్గరుండి నాకో న్యాయం వాళ్ళకో న్యాయం. ఇక్కడ ఉన్న అందరూ ప్రతిదీ షెడ్లు వేసుకున్నారు. మరి అన్ని షెడ్లు ఉన్నాయి, మరి మా మా షెడ్కి ఎందుకు టార్గెట్ చేస్తున్నారు
మాకే టార్గెట్ చేస్తారు.
కావాలని చేస్తున్నారు.
కావాలని? ఇది ఈ యూనియన్ చికెన్ షాప్ యూనియన్ అతను వరుణ్ అనే అతను కంపల్సరీ కావాలని ఇలా మాట్లాడుకొని ఎంతో అంత మనీ బండారి రమేష్ ఎంబీఏ చేసిండంట, ఖలీల్ ఖలీల్ జాకీర్ వీళ్ళంతా కలిసి
బండారి రమేష్, ఖలీల్ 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 జాకీర్ జాకీర్ వీళ్ళందరూ చాలా టార్చర్ చేస్తారు, భయపడిపిస్తారు.
భయపడిస్తున్నారు, ఇట్లా ప్రాబ్లం చేస్తాము, ఈ షెడ్ తీపిచ్చేస్తాము అని.
వాళ్ళకి చికెన్ సెంటర్కి ఇవ్వద్దు అని
చికెన్ సెంటర్కి ఇవ్వద్దు, మీరు ఎవరికన్నా ఇవ్వండి,
సీఎం రికమెండేషన్ వచ్చిందంటే
అంటే రాసి అంటున్నా
రాసి ఇవ్వమంటారు, లెటర్ రాసి ఇవ్వమంటున్నారు వాళ్ళు.
మాకు ఫోటోలు పెడుతున్నారు మాకు వాట్సాప్ లా, ఎవరెవరితోనో ఫోటో లీడర్లతో దిగినాయి ఫోటోలు పెట్టి, అంటే మిమ్మల్ని మమ్మల్ని భయపట్టిస్తుర్రా. ఇంకొకరు అంటారు, ఇంకొకరు ఏమంటారు, సీఎం వచ్చి మీరు పెట్టమని చెప్పినా కానీ మేము పెట్టనీయము, చూద్దాం అది ఏడికైతుందో అనేసి వాళ్ళు బెదిరిస్తున్నారు.
భయభ్రాంతులకు గురి చేస్తున్నా. ఇప్పుడు మీకు ఏం కావాలండి?
మాకు న్యాయం కావాలండి.
మాకు పరిష్కారం కాదు సార్. సార్ మేము బతుకు తెరువు కోసం వచ్చినాం, ఏదో చికెన్ సెంటర్ పెట్టుకుందామా అనుకుంటే
అంబర్పేటలో అంబర్పేటలో రోడ్ కటింగ్ అయిపోయి వీళ్ళ షాప్ పోతే ఇక్కడ టూలెట్ ఉందని వచ్చి నన్ను అడిగితే రిక్వెస్ట్ చేస్తేనే నేను ఇచ్చాను.
ఇద్దరు పార్ట్నర్షిప్ లో పెట్టుకుంటున్నాం, అట్లా బతకనిస్తలేరు.
పార్ట్నర్షిప్
ఏదైనా కానీ బతికి తెలుగులో పెట్టుకుంటున్నాం. వీళ్ళు ఇట్లా టార్చర్ చేస్తారు మాకు, చేయొద్దని, షాప్ పెట్టద్దని. ఇప్పుడు దీని పరిస్థితి ఎట్లా?
మాకు పరిష్కారం కావాలి. గౌరవనీయ గౌరవనీయులైన కమిషనర్ గారు, మీరు ఇలాంటి ప్రో- ప్రోత్సహించొద్దు. ఒకవేళ ఇది నిజంగా ఇల్లీగల్ అంటే మేము రోడ్ వైడింగ్ లో పోతుందంటే మేమే తీసాం. కానీ ఇటువంటి ఇవి కూల్చివేతలు అనేది మాకు అసలు సమంజసం కాదు. ఇది ఈ ఇక్కడ ఉన్న లోకల్ కార్పొరేటర్ కూడా మీరు కూడా కొంచెం కూడా కొంచెం పట్టించుకోవాలండి. ఈ లోకల్ గా దౌర్జన్యం ఏంది అంటే వేరే వాళ్ళే బతకాలి, మేము బయట వాళ్ళు వచ్చి బతకోద్దా? మేము కూడా లోకల్ ఏమే కదా, ఇక్కడ ఉండి ఇక్కడ పుట్టినాము, మాకు కూడా ఇక మాకు కొంచెం స్పేస్ ఇస్తే మేము కూడా బతుకుతాం కదా. మీరు కొంచెమని ఇది మీ దృష్టిలో తీసుకొచ్చుకొని మీరు చూసుకోవాలా.
మాకు కూడా పిల్లలు ఉన్నారు, మాకు కూడా అది ఉంది, మేము కూడా బతకాలి కదా సార్. మరి మళ్ళీ ఎట్లా మేము బతకకపోతే ఎట్లా?
ఉమ్.
వేరే వాళ్ళు భువనగిరి ఆలయం నుంచి వచ్చి బతుకుతుర్రు, మేము అంబర్పేటలో ఉండి బతకద్దా సార్?
రోడ్ కటింగ్ లో పోయింది.
ఏదైనా న్యాయం చేయాలి సార్ కమిషనర్ సార్. మీరు మీరు ఈ లోకల్ లోకల్ లీడర్లతో కలిసి వీళ్ళు ఇట్లా టార్చర్ చేస్తున్నారు మాకు.
ఇప్పుడు
మాకు న్యాయం కావాలి సార్.
ఇది ఇది- ఇది ఇల్లీగల్ అంటున్నారు సార్. ఇల్లీగల్ అయితే ఓకే, నేనే షట్టర్ ఇప్పిస్తాను. రోడ్ కటింగ్ అంటున్నారు కదా, రోడ్ కటింగ్ తోని ఇక్కడ ఇల్లులో ఎగ్జాక్ట్ నాకు నా షెడ్కి బయట రోడ్కి వచ్చిన ఇల్లులు ఎన్ని ఉన్నాయో చూడండి. చూసి మీరు యాక్షన్ తీసుకోండి. నేను కూడా నేను కూడా అబ్జెక్షన్ చేయను. నేను కూడా మీకు పోతే.
ఒకవేళ పోతుంది మీ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అంటే అది నాదొకటే కాదు, అందరి పోతే ఓకే మేము ఒప్పుకుంటాం. పర్టికులర్ గా ఫోకస్ అనేది మా దీని మీదనే ఎందుకు ఫోకస్ చేస్తున్నారు? అంతగానం గ్రడ్జ్ ఏముంది మీకు? మాకు అదే చెప్పండి. మాకు మా ప్రాబ్లం అనేది ఇక్కడ కావాలి, మాకు సొల్యూషన్ కావాలి సార్.